హలో అండి, ఆషాఢ మాసంలో ఎందుకు ముఖ్యంగా gorintaku పెట్టుకోవాలో నాకు తెలిసినంత వరకు చెప్తాను. ఒకప్పుడు ఆడవాళ్ళు నీళ్ళల్లో ఎక్కువ పని చేసేవాళ్ళు, బట్టలు ఉతకడం, నీళ్లు తేవడం అట్లాంటివి, బురద కాళ్ళతో ఉంటారు. ఆ టైంలో అలాంటి పనులు చేయటం వల్ల కాళ్ళ గోళ్ళ చిగుళ్ళలో మట్టి చేరుకొని ఇన్ఫెక్షన్స్, ఒండ్రు పోయటం, పిప్పి గోళ్ళు రావటం ఇలాంటివి వచ్చే అవకాశం ఉండేది. ఇలాంటివి ఏమీ రాకుండా ముందు జాగ్రత్తగా ఈ గోరింటాకు ఆషాఢ మాసంలో పెట్టుకునేవాళ్ళు. ఇంకా ఐదవతనం అరచేతిలో ఉంటుంది అంటారు. గోరింటాకు వేసుకోవడం వల్ల ఐదవతనం పెరుగుతుందంట. జూన్ లో మనకి వర్షాకాలం స్టార్ట్ అవుతుంది. ఈ వర్షాకాలం స్టార్ట్ కాకముందే ఆషాఢ మాసం స్టార్ట్ అవుతుంది. గౌరీదేవే సాక్షాత్తు గోరింటాకు చెట్టును పెంచింది అంటారు. అందుకనే గౌరీదేవి ఇంటి ఆకు అని కూడా అంటారంట. ఇంకా ఈ ఆకు పెట్టుకోవడం వల్ల గోళ్ళలో ఉండే రోగాలు తగ్గిస్తుంది. మనం హ్యాండ్స్ తోనే అన్నం తింటాం కాబట్టి నెయిల్స్ దగ్గర క్లీన్ గా హెల్దీగా ఉండాలి. ఇంకా బాడీలో ఉండే హీట్ మనం అరికాళ్ళకు అరిచేతులకు పెట్టుకుంటాం కదా, దానివల్ల హీట్ తగ్గుతుంది. మరి మీరు గోరింటాకు పెట్టేసుకున్నారా లేదా?